Hi friends, welcome to my channel. My channel ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. నీ my tailoring journey ఎలా స్టార్ట్ అయిందంటే, స్టార్టింగ్ అనగా నేను పక్కన వాళ్ళ మిషన్ ఒకటి తెచ్చి పెట్టుకున్నాను. అంటే అది వాళ్ళు మూల పడేసినారు. ఆ మిషన్ అనేది నేను తీసుకొని క్లీన్ చేసుకొని దాంతో స్టార్ట్ చేశాను. ఆ మిషన్ తెచ్చేటప్పుడు నువ్వు భలే నేర్చుకునే దానివిలే, ఇది అది అని అన్నారు. చాలామంది అయితే ఎక్కిరిచ్చారు. అసలు ఫస్ట్ నేను నేర్చుకునేటప్పుడు నాకు ఇంట్లో కూడా సపోర్ట్ అనేది లేదు. నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు అంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మన ఒకరి మీద ఆధారపడకూడదు అన్న ఉద్దేశంతో ఎలాగైనా సరే నేను నేర్చుకోవాలన్న పట్టుదలతోనే నేను వేరే ఒకరి మిషన్ వాళ్ళ మూల పడేసిన మిషన్ అయితే నేను ఎత్తకచ్చుకున్నాను. చిన్నగా దాంతో మొదలు పెట్టాను నేర్చుకోవడము. కానీ చాలా బ్లౌజెస్ అంటే చాలా బ్లౌజెస్ నేను పాడు చేసేసాను. ఎందుకంటే కొత్త, నేను ఎక్కడికి పోలేదు నేర్చుకోవడానికి. ఎందుకంటే పంపిరు, భలే నేర్చుకునే దానివిలే ఇంట్లో ఉండు గమ్మున అంటారు. ఎందుకంటే ఇక్కడ పల్లెటూరు కాబట్టి. నేను సిటీలలో అయితే దగ్గరగా ఉంటాయి కాబట్టి నేర్పించేటివి నేర్చుకునేటివి వెళ్తారు. కానీ ఇక్కడి నుంచి వెళ్ళాలంటే టౌన్కి వెళ్ళాలి, చాలా దూరం ఉంది. ఇరవై కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఉంది. వీటి నుంచి మనం పోయి నేర్చుకుని వచ్చేందుకు మనకు రోజు ఖర్చు వస్తుంది. అంటే ఎవరు పంపించరు. అందుకని చెప్పి నేను ఎలాగైనా సరే రేపటి రోజున మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, మనకంటూ మన కాళ్ళ మీద మనం ఉండాలి అని చెప్పేసి నేను ఎలాగైనా సరే, అంటే సరి సరిగ్గా కొలతలు పెట్టడం రాదు కానీ బ్లౌజ్ అయితే కుట్టేసే విధంగా నేను నేర్చుకునేసాను ఆ మిషన్తోనే, పాడైపోయిన మిషన్తోనే. ఆ తర్వాత నేను వాళ్ళ మిషన్ అనేది వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు. తర్వాత వచ్చి నేను మళ్ళీ చిన్నది ఎలక్ట్రికల్ మిషను పదహైదు వందల రూపాయలు పెట్టి నేను ఒక మిషన్ తెచ్చుకున్నాను. దాంతో మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ అది ఏం చేశానంటే అది ఏందో సరిగ్గా రావట్లేదు. మామూలుగా ఏదన్నా ఒక రవ్వ లావుగా ఉన్నిందనుకో కుట్టు అనేది రాదు. అందుకోసం చెప్పి దాన్ని రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ ఇంకో మిషన్ కొనాలంటే ఎనిమిది వేలు ఉన్నింది. ఫ్లిప్కార్ట్లో చూశాను నేను. ఎనిమిది వేలు ఉంటే అసలు నాకు ఎవరు వన్ రూపీ కూడా ఇవ్వలేదు. మా హస్బెండ్ని కూడా అడిగాను నేను మిషన్ తీసేయమని. అడిగితే భలే నేర్చుకునే దానివిలే, ఎందుకు నీకు మిషను ఇట్టా అట్టని అన్నాడు. కానీ నేను వదలలేదు. ఎందుకంటే చీటికి మాటికి ఒకరి మీద ఆధారపడినాము, హస్బెండ్ అయినా సరే ఎవరైనా సరే వాళ్ళ మీద ఆధారపడినామంటే ప్రతి వస్తువుకి వాళ్ళని మనం అడగాలి. సో వాళ్ళకు కూడా మనం చులకన అవుతాము.
అందుకని చెప్పేసి నేను చిన్నగా ఎట్నోట చేసి నేను వేరే వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకొని ఒక ఎంత త్రీ థౌజండ్, నా దగ్గర టూ థౌజండ్ అనేది ఉండింది. త్రీ థౌజండ్ తీసుకున్నాను, ఫైవ్ థౌజండ్ తీసుకున్నాను. Machine eight thousand, five thousand తీసుకున్నాను. ఫైవ్ థౌజండ్ తీసుకొని మొత్తం అంతా పే చేసేసాను. ఫ్లిప్కార్ట్ వరకు పే చేసి మిషన్ అయితే వచ్చింది. ఫస్ట్ వచ్చిన మెసేజ్ అది డ్యామేజ్ ఉండింది, అంటే అది కుట్టు రాలేదు, ఏమో తిరగలేదు అని మేము భయపడ్డాము. మళ్ళీ రిటర్న్ పెట్టేసాము. మళ్ళీ వేరే మిషన్ ఇచ్చారు. అదైతే ఇప్పటికీ పని చేస్తుంది. దాదాపు అది ఫోర్ ఇయర్స్ అయింది ఆ మిషన్ కొని, కానీ ఇంకా బాగా పనిచేస్తుంది. దానికి ఆయిల్ లేదు, ఏం లేదు, కానీ మనకు అన్ని అన్ని రకాల కుట్లు అనేటివి దాంట్లో ఉన్నాయి. అదైతే పనిచేస్తుంది. ఆ మిషన్ తెచ్చుకొని నేను నా బ్లౌజెస్ కుట్టుకోవడం కాక నేను పక్కన వాళ్ళ బ్లౌజెస్ కూడా కుట్టడం మొదలుపెట్టాను. నిజంగా నేను అంతగా నేర్చుకుంటానని నేను కూడా అనుకోలేదు మిషను. అంత ఎట్నో అది అలా కుదిరిపోయింది, నేర్చుకునేసాను. ఆ తర్వాత ఆ మిషన్ అనేది మామూలుగా కుట్టాలంటే కుట్టలేము, మన అయితే కుట్టుకుంటాం కానీ పక్కన వాళ్ళవి కుట్టాలంటే కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మనది ఒకరు అటు ఇటు ఉన్నా కూడా మనం కుట్టుకొని వేసుకునేస్తాము, కానీ పక్కన వాళ్ళు ఒప్పుకోరు కదా. అందుకోసం అని చెప్పి నేను పెద్ద మిషన్ కొనుక్కోవాలనుకున్నాను. దానికి కూడా ఎవరు నాకు సహకరించలేదు, ఎవరు నాకు అమౌంట్ అయితే ఇవ్వలేదు. నా కష్టాలు పడి ఏదో నా బాధలు పడి ఈ మిషన్ కుట్టిన వచ్చిన డబ్బులతో దాన్ని కొంచెం ఎగబెట్టుకున్నాను. నేను ఒక ఫైవ్ థౌజండ్ దాకా దాచుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒక మిగతాది కొంచెం అంటే నేను వాలంటీర్గా జాయిన్ అయ్యాను. అంటే అంతకుముందు వచ్చి నా ఈ వాలంటీర్ పోస్ట్ కూడా ఎందుకు నీకు ఏమి అని అన్నారు, చాలామంది కూడా అన్నారు. కానీ మన కాళ్ళ మీద మనం నిలబడాలి, చిన్న పనైనా సరే మనం చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను వాలంటీర్ దానికి కూడా పోయాను. సో ఆ డబ్బులు రొంత వేసుకొని ఇది రొంత వేసుకొని ఎలాగైతే ఆఖరికి మిషన్ అయితే తెచ్చుకునేసాను. ఆ మిషన్ తెచ్చుకొని ఇప్పటికీ టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్ అయింది. బాబు చిన్న బాబు పుట్టక ముందు తెచ్చుకున్నాను. ఇప్పుడు చిన్న బాబుకి one year. So two years అయింది నేను మిషన్ తెచ్చుకొని. ఆ మిషన్ కూడా కొంచెం ప్రాబ్లం వచ్చి చెడిపోయింది, బాధేసింది. ఎందుకంటే నేను కష్టపడి తెచ్చుకున్న మిషన్ కదా అని చెప్పి. ఈ మిషన్ వచ్చినాక ఇంకా బాగా నేర్చుకున్నాను. ఎందుకంటే అప్పుడు నాకు కుట్టడానికి మిషన్ లేదు, చిన్న మిషన్, ఎలక్ట్రికల్ మిషను. అదే సుమారుగా ఎనిమిది వేలు పడింది నాకు కొనుక్కోవడానికి. ఈ మిషన్ కూడా డబ్బులు ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదని బాధతో ఉన్నాను. కానీ దేవుడు కరుణించి అలా కొనుక్కునేసాను. ఎలాగో అలాగైతే నేను మిషన్ తెచ్చుకున్నాను. ఆ మిషన్ తెచ్చుకొని నేను ఇప్పుడు నావే కాక పది మంది బ్లౌజెస్ కూడా నేను కుట్టగలుగుతున్నాను. అంటే నేను ఎక్కువ కుట్టలేను, ఎందుకంటే నాకు పిల్లోళ్ళు ఉన్నారు, చిన్న పిల్లోడు ఉన్నాడు. పట్టుకునే వాళ్ళైతే ఎవ్వరూ లేరు నాకు. నేనే పట్టుకోవాలి, నేనే కుట్టుకోవాలి. కుట్టుకోవాలనుకుంటే ఏమైనా సరే నేను పట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి నేను పెద్దగా ఎవరికి కుట్టను. ఏమన్నా అర్జెంటు అన్న వాళ్ళవైతేనే నేను కుడతాను. నార్మల్గా అయితే ఎవరు బ్లౌజెస్ కుట్టాను. అదేవిధంగా నేను ఇది వచ్చి నిన్న కుట్టాను. ఇది నాకే కుట్టుకున్నాను నేను, పక్క వాళ్ళైతే కాదు. పక్క వాళ్ళే వచ్చి ఉన్నాయి, కుట్టాను. బ అక్కడ ఉన్నాయి మిషన్ దగ్గర. నేను నార్మల్గానే కుట్టుకుంటాను. సాధ్యమైనంత వరకు నేను నార్మల్గానే బాగానే కుట్టుకుంటాను. నేను డిజైన్లు అంట డిజైన్లు అంట అంత ఇంట్రెస్ట్ ఉండదు మనకు. నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు బ్లౌజెస్కి డిజైన్లు పెట్టుకోవడం అంట ఇలా అలా అని. నేను సో నేను ఎప్పుడే కానీ డిజైన్స్ అనేది పెట్టుకోను. అన్నీ సాదాగానే హాఫ్ హ్యాండ్స్ కానీ ఫుల్ హ్యాండ్స్ కానీ సాదాగానే పెట్టుకుంటాను. ఈ బ్లౌజ్కి మాత్రం ఇలా చిన్నగా సింపుల్గా డిజైన్ పెట్టుకున్నాను. ఇది ఫస్ట్ టైం నేను ట్రై చేశాను. ఇంతవరకు ఏ బ్లౌజ్కి నేను ఇలా వేసుకుంది లేదు, ట్రై చేసింది లేదు. కానీ నార్మల్గానే కుట్టుకునేదానిని పైపింగ్ వేసుకునేసి. దీనికి మాత్రం నేను ట్రై చేశాను. ఇదైతే సూపర్గా ఉంది, చూసేదానికి కూడా బాగుంది, నాకైతే నచ్చింది. చూడండి బాగుంది కదా. ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేసింది. అయితే నేను మామూలుగా డిజైన్లు అంటే అలాంటివి ఏం పెట్టుకోను, నాకు ఇష్టం ఉండదు బహుశా. నేను ఫస్ట్ పక్కన వాళ్ళ బ్లౌజులు ఎవరికి కుట్టకపోయినా పర్లే, మనవి మనం కుట్టుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే బ్లౌజులు కుట్టించుకోవడానికి నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. ఎందుకంటే బ్లౌజులు కుట్టించుకొని టౌన్కి వెళ్ళాల్సి వచ్చేది నాకు. ఏడన్నా ఇచ్చినా సరిగ్గా కుట్టేవాళ్ళు కాదు, నాకు సరిపోయేటివి కాదు, సక్రమంగా ఎట్టంటే అట్ట ఉండేటివి. అందుకని చెప్పి ఎవరు కుట్టినా కుట్టకపోయినా నా బ్లౌజ్ కుట్టడం కోసమైనా నేను నేర్చుకోవాలన్న ఉద్దేశంతో నేను బ్లౌజెస్ అనేటివి స్టార్ట్ చేసుకున్నాను, నేర్చుకున్నాను. ఇప్పుడు పది మందికి కుడుతున్నాను. మా పల్లె అయితే మిషన్ లేదు, ఉన్నది ఒకటే మిషన్ నాకు మాత్రమే. కానీ నేను అందరివి కుట్టను, కుట్టలేను కూడా. నాకు పిల్లలు ఉన్నారు. ఎవరైనా అర్జెంట్ అన్న వాళ్ళవి మాత్రమే నేను కుట్టగలుగుతాను. మిగతా వాళ్ళు ఎవరి నేను కుట్టను. కుడతాను, ఎప్పుడు కుడతానంటే నా పిల్లలు కొంచెం ఒక ఫైవ్ ఇయర్స్ వచ్చేదాకా. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక బాబుకి ఏమో ఫైవ్ ఇయర్స్, కానీ ఇంకో బాబుకి వన్ ఇయరే. ఆ బాబుకి కూడా అట్ట త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిపోతే తర్వాత నేను కుట్టడం స్టార్ట్ చేద్దామని. అలాగే నావి మాత్రం కుట్టుకుంటా, మిగతా వాళ్ళకి అర్జెంట్ అయిన వాళ్ళు మాత్రం కుట్టుకుంటా. ఓన్లీ నా ఫ్రెండ్స్వి అలాంటివి ఏమన్నా కుట్టుకుంటున్నాను అంతే.
మన చేతిలో పని ఉంటే ఎక్కడికి పోయినా మనం బతకగలం అనే ధైర్యంతో నేను ఇది నేర్చుకున్నాను. ఇప్పుడు మనం ఒక చోటుకి వెళ్తాము, మనకి అంటే మనకు కొన్ని కొన్నిసార్లు అంతా ఒకటేగా ఉండదు కదా మన పరిస్థితి. ప్రపంచంలో చూస్తున్నాం, ఏ నిమిషానికి ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో మనకు తెలియదు. అందుకోసం అని చెప్పి ఎక్కడికి పోయినా మనం బతకగలగాలి కాబట్టి ఏదో ఒకటి మనకు చేతనయ్యే పని మన చేతిలో ఉంటే మంచిదని నా ఉద్దేశం. అందుకోసం అని చెప్పి నేను టైలరింగ్ అనేది నేర్చుకున్నాను. ఇప్పుడు వాళ్ళు కుడతారు, నీట్గా అంతా చేస్తారు. సరే, వాళ్ళ దగ్గర ఫోర్ హండ్రెడ్ పెట్టి రావాల్సిందే కదా. అదే మనము ఫోర్ హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్కి కానీ టూ హండ్రెడ్కి కానీ బ్లౌజ్ కుట్టినామనుకో, మన దగ్గరికి వస్తారు కదా కస్టమర్లు. కొన్నాళ్ళు ఫేమస్ ఫస్ట్ స్టార్టింగ్ మన దగ్గరికి రాకపోయినా కొన్నాళ్ళకి మన దగ్గరికి వస్తారు కదా మనం బాగా కుడుతూ ఉంటే అన్న ఉద్దేశంతో ఎక్కడికి పోయినా మనం బతుకునే విధంగా ఉండాలి మనం చేసే వర్క్ అని చెప్పి నేను బ్లౌజెస్ కుట్టడం అయితే నేర్చుకున్నాను. ఈరోజు కాకుండా రేపటికైనా మనకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మేమైతే ఇక్కడ పల్లెలో ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే బ్లౌజెస్ కుడతాము, ఎక్కువేం లేదు, ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. మళ్ళీ వాళ్ళకి ఇలా అంటే థ్రెడ్ పైపింగ్ లేకుండా ఇలా నార్మల్ పైపింగ్ వేస్తాము. ఇలా నార్మల్ పైపింగ్ వేస్తాము. ఓన్లీ వంద రూపాయలకు మాత్రమే బ్లౌజెస్ కుడతాం మేము. నేను వంద రూపాయలకే కుడుతున్నాను ఇక్కడ. ఇట్లా కుడతాము. ఇట్లా కుడితే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మామూలుగా టౌన్లో అయితే త్రీ హండ్రెడ్కి తక్కువ లేదు. నేను హండ్రెడ్ మాత్రమే తీసుకుంటున్నాను బ్లౌజ్కి. కానీ నాకు ఫస్ట్ అయితే ఎవరు నేర్చుకుంటానని అనుకోలేదు, ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఏ షాప్లలోకి వెళ్ళలేదు, ఎక్కడ నేర్చుకోవడానికి వెళ్ళలేదు, నేర్పించే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. అట్టయి చాలామంది నేర్చుకోలేని అని అనుకున్నారు. కానీ ఎలాగోలా నేర్చుకున్నాను. నేను పది మందికి కుడుతున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you for watching.